ఇప్పుడే నేను ఒక ఇంటికి పోయాను ఆ ఇంట్లో మాట్లాడాను ఆ ఇంట్లో మీరు చూస్తే బనావత్ రాములు ఓల్డేజ్ వృద్ధాప్య పింఛన్ ఇచ్చాం ఆయనకి ఏడు వేల రూపాయలు ఇచ్చాను అదే మరిగా ఆయన భార్య ఏదైతే బనావత్ సీత సిఆర్డిఏ పెన్షన్ ఇస్తానన్నాను ఐదు వేల రూపాయలు సిఆర్డిఏ పెన్షన్ ఇచ్చాం ఇంకో పక్క ఆయన కూతురు ఆ అమ్మాయి కూడా భర్త చనిపోయి విడువగా ఉంది ఆ అమ్మాయికి సాయి ఆ అమ్మాయికి ఓల్డేజ్ పెన్షన్ భర్త చనిపోయిన దానిపైన నాలుగు వేలు ప్లస్ మూడు వేలు ఏడు వేల రూపాయలు ఇచ్చాం ఆ ఇంట్లో ఆ సాయి అనే అమ్మాయికి కొడుకు పావనున్నాడు ఉన్నాడు ఇంకొక కొడుకు కళ్యాణ్ ఉన్నాడు అయితే ఇంటర్మీడియట్ చేస్తున్నాడు కళ్యాణ్ అయితే ఏడో తరగతి చదువుతున్నాడు ఇంకొక పక్కన ఇంకొక కూతురు డాక్టర్ కూడా దుర్గా అనే ఒక అమ్మాయి ఉంది ఆ అమ్మాయి కూడా అక్కడికక్కడ కొద్దిగా ఆరోగ్యం సరిగా లేకుండా డమ్మన్ డఫ్గా ఉంది ఒక కుటుంబ గాథ చూసినప్పుడు ఆ కుటుంబం నేను అడిగాను చుట్టుపక్కలన్నీ ఇండ్లున్నాయి మంచి ఇండ్లున్నాయి పక్కన వాళ్ళ తమ్ముడే బింది కట్టుకున్నాడు ఈయన మాత్రం పూరింట్లో ఉన్నాడు ఇల్లు కూడా కురుస్తూ ఉంది నేను అడిగాను ఆయన్ని ఏంటిది అని అడిగాను ఓసారి దురదృష్టం కూడా వెంటాడుతుంది ఓసారి మనం చేసే పనులు కూడా కలిసి రావు ఆ కుటుంబానికి అడిగితే అతను వ్యవసాయం ఆడు కౌలు తీసుకొని ఉల్లిపాయలు వేశాడు ఆనియన్ వేశాడు దాంట్లో నష్టం వచ్చింది ఎనిమిది లక్షల రూపాయలు నష్టపోయాడు ఒక మామూలు లంబాడ కుటుంబం ఎనిమిది లక్షలు తొమ్మిది లక్షలు నష్టపోయాడు ఇప్పుడు కష్టపడి తొమ్మిది లక్షలు కష్టాడు పెద్ద కూతురు వాళ్ళందరూ కూడా కూతురు పుట్టింది వాళ్ళు చనిపోయారు వాళ్ళ బంధువు పేరు రెండో ఈయన కూతురికి భర్త చనిపోయాడు ఆ అమ్మాయికి ఇద్దరు పిల్లలు అందరూ చుట్టుపక్కల చూస్తే పెనవాకంలో అన్ని మిద్దెలు కనపడుస్తున్నాయి మిద్దెల్లో మధ్యలో ఒక పోరిల్లు అది చూసినప్పుడు బాధ నాకు అందుకనే చూస్తానే ఒక మాట చెప్పాను ఈ ఇల్లు కట్టిస్తామని హామీ ఇచ్చా పాపం ఇల్లు కట్టుకునే ఒక లక్ష ఎనభై వేల రూపాయలు ఇస్తానంటే ఇల్లు కట్టుకునేది కూడా నాకు చేత కాదు మీరే కట్టించండి అని అంటే నేను చెప్పాను మూడు ఎకరాల ఎనిమిది లేదు భూమి ఉంది ఇమ్మీడియట్గా ప్రారంభించి ఇల్లు కూడా కట్టిస్తానని స్పష్టమైన హామీ ఇచ్చా ఇల్లు కట్టించే బాధ్యత తీసుకుంటాం ఇక్కడికి వచ్చినప్పుడు నేను మీ అందరికీ విజ్ఞప్తి చేసేది ఇలాంటి వాళ్ళు రాష్ట్రంలో చాలామంది ఉన్నారు ఇలాంటి పేదవాళ్ళను ఆదుకుండడమే ఈ ప్రభుత్వం యొక్క ప్రధాన లక్ష్యం ఈ రోజు నా జీవితంలో శాశ్వతంగా గుర్తుంటుంది ఒకే రోజు నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్ల రూపాయలు పేదవాళ్ళకి ఇచ్చిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం దీన్ని లెక్కేసుకుంటే సంవత్సరానికి ముప్పై మూడు వేల వంద కోట్ల రూపాయలు ఒక్క పింఛన్లోనే ఇస్తున్నాం పింఛన కార్యక్రమంలో ముప్పై మూడు వేల వంద కోట్ల రూపాయలు మీకు ఇవ్వబోతున్నాం పింఛన పింఛన్ల ప్రకారం ఐదేళ్ళు లెక్కేసుకుంటే ఐదు ఇంటూ ముప్పై మూడు వేలు లక్ష అరవై ఐదు వేల కోట్లు వంద కూడా వేసుకుంటే లక్ష అరవై ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల్లో ఒక పింఛన్ల ద్వారా ఈ పేదవాళ్ళకు అందించే ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా